హీరో Dushara Vijayan చూసి కోలీవుడ్ హీరో ధనుష్ అసూయపడుతున్నారు. ఈ విషయాన్ని దుషారా విజయన్ స్వయంగా వెల్లడించారు. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన చిత్రం వేట్టయన్ వచ్చే నెల 10వ తేదీన ఇది రిలీజ్ కానుంది. ఈ చిత్రం ప్రమోషన్లో భాగంగా దుషారా విజయన్ ఓ మీడియా సంస్థకు ప్రత్యేక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఓ ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. రాయన్, వేట్టయన్ సినిమా షూటింగ్స్ ఒకే సమయంలో జరిగాయి. నేను రజనీకాంత్ మూవీలో యాక్ట్ చేస్తున్నానని తెలిసి ధనుష్ ఆనందించారు. ఓసారి నా వద్దకు వచ్చి రజనీకాంత్ సార్తో కలిసి యాక్ట్ చేసావా అని అడిగారు. అవునని చెప్పాను. ఆయన వెంటనే ఈ విషయంలో నిన్ను చూసి అసూయపడుతున్నా, ఎందుకంటే ఆయనతో నేను ఇంకా స్క్రీన్ షేర్ చేసుకోలేకపోయా అని చెప్పారు. రజనీకాంత్ను ఆయన ఎంతలా ఇష్టపడతారో ఆ రోజు నాకు బాగా అర్థమైంది అంటూ దుషారా విజయన్ వెల్లడించారు. రజనీకాంత్పై తనకున్న అభిమానాన్ని ధనుష్ ఇప్పటికే పలు సందర్భాల్లో తెలియజేశారు. చిన్నతనం నుంచే ఆయన్ని ఆరాధిస్తున్నానని చెప్పారు. ఆయన ఇల్లు చూడడం కోసమే పోయస్ గార్డెన్కు వెళ్లేవాడినని ఇటీవల రాయన్ ఈవెంట్లో తెలియజేశారు. జై భీమ్ విజయం తర్వాత టీజే జ్ఞానవేల్ తెరకెక్కించిన పాన్ ఇండియా చిత్రం ఇది. యాక్షన్ డ్రామా మూవీగా ఇది సిద్ధమైంది. ఇందులో రజనీకాంత్ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా కనిపించనున్నారు.